Good morning all students, నేను మీ RS Reddy sir. అయితే గ్రూప్ 2 మెయిన్స్కి ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఏపీపీఎస్సి త్వరలో ప్రకటిస్తుంది. దీనిలో భాగంగా ఆప్షన్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే నీకు ఉద్యోగం వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడతావు. ఈ విషయాన్ని ఈ ఎకానమీ క్లాస్ మధ్యలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలామంది మీరు క్లాసులు కూడా చెప్పండి సార్ అంటున్నారు కనుక నేను చేస్తున్నాను, లేదంటే కోర్సే చూసుకునే వాళ్ళం కదా. సో క్లాస్ చూడండి, మధ్యలో ఈ విషయాన్ని చెప్తాను, ఓకేనండి. సార్ మొన్న గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎకానమీ చూస్తే మీకు అర్థమవుతుంది, ఖచ్చితంగా ఎకానమీ డిసైడింగ్ ఫ్యాక్టర్. సార్ 75కి మరీ 10 కూడా రాకపోతే ఎలా? సో అందువలన ఆ పేపర్ బట్టి నేను చెప్పేది ఏంటంటే, అలాగే పేపర్ ఇస్తే 75కి నువ్వు 30, 35 చేసుకున్నా నువ్వు బెస్ట్ స్కోర్ చేయగలవు. మరి ఆ బెస్ట్ స్కోర్ చేయాలన్నా ఓకే అలాంటి పేపర్ వస్తే, సో నేను చెప్పిస్తున్నాను, నా కోర్సులో ఫాలో అయితే ఖచ్చితంగా మీకు ఈ క్లాస్ విన్నాక తెలుస్తుంది, ఖచ్చితంగా the best score అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే నేను 75 75 వచ్చేస్తాయని నేను చెప్పానండి. నేను ప్రిలిమ్స్ ముందు కూడా అదే చెప్పాను. మీరందరూ కూడా నన్ను నమ్మడానికి ఒకటే ఫ్యాక్టర్, నేను నోటిఫికేషన్ వచ్చి నుంచి ఏం చెప్తున్నానో అది పెర్ఫెక్ట్గా జరుగుతుంది లేదా వాస్తవమైనది, అది నీకు తెలుసు, నేను చెప్పుకోసం లేదు. ప్రతిదీ ప్రిలిమ్స్కి ముందే, ఎగ్జామ్కి ముందే నేను చెప్పాను కట్ ఆఫ్ 50 కంటే చాలా చాలా తక్కువ ఉంటుందని. చాలామంది ఎగతాళి చేశారు, ఏం జరిగింది? మరి అదేవిధంగా 1:100 కానివ్వండి, రిజల్ట్స్ కానివ్వండి, ఇంకా అవన్నీ పక్కన పెడితే నేను ఇచ్చిన కంటెంట్ ఎలా చెప్పానో అటువంటి స్ట్రాటజీ ఇచ్చారు. సో దాన్ని బట్టి మీ ఇష్టం. ఇక రూమర్ స్ప్రెడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు సార్, ఎందుకంటే ఒకరు ఎదుగుతుంటే చూడలేకుండా ఉన్న వాళ్ళు చాలామంది, మిగతా వాళ్ళందరూ ఏకమవుతారు, అది కామన్. సో అయితే నేను చెప్పేది ఏంటంటే ఎకానమీ ఎలా చదవాలి, దానిలో భాగంగా ఈ కాన్సెప్ట్ చెప్తాను, దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ చేయండి. డీవాల్యుయేషన్ ఆఫ్ రూపీ, రూపాయి మూల్యహీనీకరణ అంటే ఏమీ లేదు సార్. ప్రపంచ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ప్రపంచ మార్కెట్, అమెరికన్ ఫెడరల్ బ్యాంక్ కానివ్వండి, చైనా మార్కెట్ సాంఘిక కానివ్వండి, ఈ ప్రపంచ మార్కెట్ల పరిస్థితుల వలన ప్రతి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా ప్రభావితం అవుతుంది. సో రూపాయి మూల్యహీనీకరణ అంటే రూపాయి విలువని తగ్గించడం. మన దేశం కరెన్సీ రూపాయి కనుక మన దేశ కరెన్సీ రూపాయిని విలువని మనం పెంచి మన విలువ పెరిగితే మన దేశ ఆర్థిక వ్యవస్థ ఊపు ఉంటుంది. ఓకే, అందుకే రూపాయి పుంజుకుంది అంటారు. రూపాయి విలువ పెరిగితే మంచిది, మన దేశ ఆర్థిక వ్యవస్థ బలమవుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో రూపాయి విలువని మనమే తగ్గించుకోవాలి. సాధారణంగా రూపాయి విలువ రెండు పరిస్థితుల్లో తగ్గుతుంది. ఒకటి, ప్రపంచ మార్కెట్ ఏదైతే ఉందో గ్లోబల్ మార్కెట్, దాని ప్రభావం వలన అమెరికా కానివ్వండి, చైనాలో 2016లో రిసెస్ వస్తే ఒకే సమయంలో మన దేశంలో 10 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది ఒక్క నిమిషంలో.
సో అమెరికాలో 2008లో ఆర్థిక మాంద్యం వస్తే మన దేశం అతకుతలం అయిపోయింది. ఇలా ప్రపంచ పరిస్థితుల వల్ల మన రూపాయి విలువ తగ్గుతుంది. రెండు, కొన్ని సందర్భాల్లో మన దేశ ఆర్థిక వ్యవస్థలో ఏర్పడిన ద్రవ్యోల్బణం, ప్రతి ద్రవ్యోల్బణం, ఆర్థిక మాంద్య పరిస్థితుల కారణంగా మన రూపాయి విలువను మనమే తగ్గించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా మన రూపాయి విలువని మనమే తగ్గించుకోవడాన్ని డివాల్యుయేషన్ ఆఫ్ రూపీ అంటాము. Devaluation of rupee. మరి మన రూపాయి విలువను మనమే ఎందుకు తగ్గించుకోవాలి? ఎలాంటి పరిస్థితుల్లో మనం రూపాయి విలువను తగ్గించుకోవాలి? యాక్చువల్గా ఏ దేశమైనా తన కరెన్సీ ఎక్కువగా ఉండాలని చూస్తారండి. అయితే రూపాయి విలువ తగ్గించుకోవడం అంటే $1 ఉందండి ప్రపంచ మార్కెట్ అమెరికాది. ఆ డాలర్తో పోలిస్తే మనము స్వతంత్రం వచ్చేటప్పుడు ఒక $5 5 రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు 83 రూపాయలు ఇస్తున్నాం. అది 100 రూపాయలు అయిపోయింది అనుకోండి, ఇంకా రూపాయలు తగ్గినట్టు. ఇంకా 150 రూపాయలు అయిపోయింది అనుకోండి, ఒక డాలర్కి చెల్లించేది, ఇంకా రూపాయలు తగ్గినట్టు. ఇంకా 200 అయిపోయింది అనుకోండి, రూపాయి ఎలా పతనం అవుతున్నట్టు. రూపాయి పతనం అంటే డాలర్తో పోలిస్తే మనం చెల్లించే రూపాయల సంఖ్య పెరిగితే రూపాయి పతనమైనట్టు. ఓకే, మరి ఎలాంటి సందర్భాల్లో మనం మూల్యహీనీకరణ చేసుకుంటాము, రూపాయి విలువ తగ్గించుకుంటాము? క్లియర్గా వినండి సార్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఎలాంటి సందర్భాలు మన దేశానికి చూడండి సార్, స్వతంత్రం వచ్చిన వెంటనే 1948లో యుద్ధం జరిగింది. 1949లో మన దేశ పరిస్థితుల వల్ల మనం రూపాయి విలువ తగ్గించుకోవాల్సి వచ్చింది. 1962 చైనా యుద్ధం, 65 పాకిస్తాన్ యుద్ధం వల్ల మూడవ ప్రణాళిక కంప్లీట్గా విఫలమయ్యి నాలుగవ ప్రణాళిక పెట్టడానికి డబ్బులే లేవు. మరి అలాంటి సందర్భంలో కూడా 1966లో రూపాయి విలువ తగ్గించుకోవాల్సి వచ్చింది. మరి అదేవిధంగా 1990 నాటికి మన దేశ ఆర్థిక సంక్షోభంకి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది, రసీసు వచ్చే పరిస్థితి వచ్చేసింది. దాని నుంచి కాపాడుకోవడానికి 1991, 91లో 2 సార్లు రూపాయి విలువ, అంటే స్వతంత్రం వచ్చాక 4 సార్లు మనం రూపాయి విలువను తగ్గించుకున్నాం. తొలుత 49, <clears throat> తదుపరి 66, తర్వాత 91, 91లో 2 సార్లు. మరి ఎందుకు తగ్గించుకున్నాం? ఏమీ లేదు సార్. సాధారణంగా ఒక దేశానికి ఇంకో దేశానికి ట్రేడ్ జరిగేటప్పుడు, వినండి సార్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఏం జరుగుతుందంటే, ఈరోజు 1990 ఉందండి. 90 నాటికి మన దేశంలో ప్రభుత్వ రంగ మోనోపోలీ వలన, కింగ్ పిన్ పాలసీస్ వలన, ఓకేనండి, ప్రభుత్వం ఈ సామ్యవాద భావాల్లో భాగంగా ప్రైవేట్ రంగాన్ని గ్లోబలైజేషన్ని నియంత్రించడం వలన 1990 నాటికి మన దేశంలో విదేశీ మారక ద్రవ్య నిల్వలు అనేవి, విదేశీ మారక ద్రవ్య నిల్వలు, వీటిని ఫారెన్ కరెన్సీ అంటాం, ఇవి చాలా తగ్గిపోయాయి, అడుగంటికి పోయాయి కంప్లీట్గా. సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వరల్డ్ ట్రేడింగ్లో భాగంగా ఒకటి, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో ఒకటి మనం పరిశీలిస్తే ఈ విదేశీ మారక ద్రవ్య నిల్వలు అనేవి ప్రామాణికమైనవి.
సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో బంగారాన్ని, విదేశీ మారక ద్రవ్య నిల్వలని కనీస నిల్వల పద్ధతిలో ఉంచుతారు. ఓకేనండి. ఇవి కానీ తగ్గిపోయాయా ఆర్థిక సంక్షోభం వచ్చే పరిస్థితి వస్తుంది. బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో ఒక వారానికి కూడా మనకి సరిపడా విదేశీ మారక ద్రవ్య నిల్వలు లేకుండా పోయాయి 1990 నాటికి. అంటే మన దేశంలో ఈ విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఎప్పుడైతే బాగా తగ్గిపోయాయో, ఎప్పుడైతే తగ్గిపోయి చివరి దశకు వచ్చాయో అలాంటి సందర్భంలో ఆర్థిక సంక్షోభం వచ్చేస్తుంది. అది వస్తే ఇంకా ఎవరు మన దేశాన్ని కాపాడలేరు. మరి అలాంటి సందర్భంలో మన దేశాన్ని సంక్షోభం నుంచి మనం తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మన దేశానికి విదేశీ మారక ద్రవ్య నిల్వలు రావాలి. అలా రావాలంటే ఖచ్చితంగా మనము రూపాయి మూల్యహీనీకరణ చేసి మన దేశానికి చెందిన ఎగుమతులను పెంచితే అప్పుడు ఖచ్చితంగా మన దేశానికి విదేశీ మారక ద్రవ్య నిల్వలు వస్తాయి. అదే సమయంలో మన దేశం నుంచి ఈ కరెన్సీ వెళ్ళిపోకుండా దిగుమతులు తగ్గే చర్యలు కూడా చేయాలి. వీటన్నిటికీ ఒకటే ప్రత్యామ్నాయం. ఏంటి సార్ ఆ ప్రత్యామ్నాయం? ఒకటే రూపాయి విలువను మనమే తగ్గించుకోవడం. మన రూపాయి విలువను మనం ఎప్పుడైతే తగ్గించుకున్నామో ఆటోమేటిక్గా మన దేశం యొక్క మార్కెట్ చవకైపోతుంది. ప్రపంచ దేశాలు మన దేశం నుంచి ఎగుమతులను పెంచుకుంటారు. ఆటోమేటిక్గా ఈ ఎగుమతులు పెరిగి మన దేశానికి విదేశీ కారక ఆదాయం వచ్చేస్తుంది. సో ఈ విదేశీ కారక ఆదాయం పాజిటివ్ అవుతుంది. ఏమీ లేదు సార్, ఒక డాలర్కి మనకి చెల్లించే రూపాయల సంఖ్య పెరిగితే రూపాయి విలువ పతనమైనట్లు. ఒక డాలర్కి స్వతంత్రం వచ్చేటప్పుడు 5 రూపాయలు చెల్లించేవాళ్ళం, ఇప్పుడు 84 రూపాయల వరకు చెల్లిస్తున్నాం. ఈ యొక్క డాలర్కి చెల్లించే రూపాయలు 100 అయిందనుకోండి, రూపాయి ఇంకా పతనము, 150 అయిందనుకోండి ఇంకా పతనం. దీన్నే రూపీ ఫాలింగ్ అంటాం. సో ఇలాంటి సందర్భాలు అవి ఆటోమేటిక్గా ప్రపంచ మార్కెట్పై ఆధారపడి ఉంటాయి. అయితే మనకి మనము కొన్నిసార్లు మన రూపాయి విలువను తగ్గించుకోవాలి. అయితే ఈ చర్య అనేది అప్పుడు అపత్కాలంగా మనకి అవసరమైన చర్యే తప్ప ఇది మన దేశ ఆర్థిక వ్యవస్థకి చాలా నష్టాన్నే చేకూరుస్తుంది. ఏ విధంగా కూడా చెప్తాను. ఒక విషయం చూడండి సార్, ఎప్పుడైతే మన రూపాయిని మనం తగ్గించుకున్నామో, రూపాయి విలువ తగ్గిందో అప్పుడు ఆటోమేటిక్గా మన దేశ వస్తువులు చవకయ్యి ప్రపంచ దేశంలో అందరూ కూడా వీటిని దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. మన దేశానికి విదేశీ కారక ద్రవ్యం వస్తుంది. ఒక విషయం చూడండి, ఏం లేదు సార్, అప్పటి వరకు మన మార్కెట్లో ఒక యంత్రమేమో 1,00,000 రూపాయలు అనుకోండి, మనం ఒకేసారి రూపాయి విలువ పతనం అవడం, వాళ్ళకి ఆ లక్ష ఆ యొక్క యంత్రము మన దేశం నుంచి 50,000కే లభించింది అనుకోండి, ఏం చేస్తారు? ఒకేసారి కొనుగోలు చేసుకుంటారు. ఇలా మన ఎగుమతులు పెరుగుతాయి. ఎట్ the same time దిగుమతులు ఆటోమేటిక్గా తగ్గుతాయి రూపాయి పతనం అయితే. ఎందుకో తెలుసా? ఆ దిగుమతులను ఎవరు చేసుకుంటారు? మన దేశ ప్రజలు చేసుకుంటారు, లేదా మన దేశ వ్యవస్థాపకులు, పారిశ్రామికవేత్తలు చేసుకుంటారు. అయితే ఒక ల్యాప్టాప్ అనేది అమెరికా నుంచి తెప్పించాలంటే $1000 అనుకోండి, ఒక డాలర్ విలువ 50 రూపాయలు ఉంటే అప్పుడు 50,000 రూపాయలకి ఆ ల్యాప్టాప్ వస్తుంది.
మరి రూపాయి పతనం ఎప్పుడయిందో డాలర్కి చెల్లించే పెరిగాయి కదా. మరి $1000 ఉన్నది ఒక రూపాయి ఒక డాలర్కి 100 రూపాయలు అయిపోయింది, రూపాయి పతనమైంది. అప్పుడు 1,00,000 రూపాయలు చెల్లించాలి. ఒకేసారి ఎప్పుడైతే మన దేశము ఇతర దేశంలో ఉన్న వస్తువులు ఆటోమేటిక్గా ప్రీమియం అంటే ప్రీమియం అయిపోవు. రూపాయి పతనం వలన ఒక డాలర్కి చెల్లించాల్సిన పెరిగిపోతాయి, 50,000 చెల్లించాల్సింది 1,00,000 అయిపోతుంది. అప్పుడు ఇతర దేశాల నుంచి మనము ఎవరు ప్రజలు కానివ్వండి, వ్యవస్థాపకులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, దిగుమతులను ఆటోమేటిక్గా తగ్గించేసుకుంటుంది. అప్పుడు ఎగుమతులు పెరిగి దిగుమతులు తగ్గడం వలన మన దేశానికి ఆటోమేటిక్గా విదేశీ మారక ద్రవ్య నిల్వలు వచ్చి తేరుతాయి. అప్పుడు ఆర్థిక సంక్షోభం, ఆర్థిక మాంద్యం రాకుండా కాపాడుకోవచ్చు. అయితే ఇది ఆపత్కాలమైన పరిస్థితిలోనే చేయాలి, అంతే తప్ప ప్రతిసారి రూపాయి విలువ తగ్గించామనుకోండి మన పరిస్థితి ఏమవుతుంది? అయితే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి సార్. ఎందుకు ఎలాంటి సందర్భాల్లో మనం ఇది చేయాలి, ఎందుకు మనం ఇది చేయాలి, ఎలాంటి సందర్భాల్లో ఒక్కసారి మీరు చూడండి అర్థమవుతుంది. ఒకసారి ఓకే, ఒక పళ్ళు వ్యాపారి ఉన్నాడండి. ఒక పళ్ళు వ్యాపారి వాళ్ళ నాన్నగారికి యాక్సిడెంట్ అయింది. సడన్గా 50,000 రూపాయలు హాస్పిటల్లో కట్టాల్సి వచ్చింది, లేకపోతే మీ నాన్నగారి ప్రాణానికే ప్రమాదం అన్నారు. ఈ పళ్ళు వ్యాపారి ఏం చేస్తాడు? 1000 కేజీలు కొనుగోలు చేసుకుంటాడు, వారం రోజులు అమ్ముతాడు. 1000 కేజీలు 50,000కి కొనుగోలు చేసుకుంటాడు. మార్కెట్లో కేజీ 200కు అమ్ముతాడు. అమ్మితే 2 లక్షల రూపాయలు వస్తుంది వీడికి, ఈ పళ్ళు వ్యాపారికి. ఒక వారమో 15 రోజులు అమ్ముతాడు. ఓకేనండి. మరి ఇలాంటి వాడు ఏం చేశాడు? 50,000 కొన్నాడండి. ఓకే, 1000 50 కేజీ 50 రూపాయలు లెక్కన 200కు అమ్ముతాడండి, 2 లక్షలు. సడన్గా 50 ఎంత? 50,000 కావాలి. మరి పళ్ళు వ్యాపారికి ఫ్రెండ్స్ అందరూ పళ్ళు వ్యాపారులు ఉంటారు, ఎవరి దగ్గర డబ్బులు లేవు, ఏ వడ్డీ పలకలేదు, ఏం చేయాలో తెలియలేదు. కేజీ 200ని కేజీ 50 అన్నాడండి. కేజీ 50 అన్న వెంటనే వీరు ఈ చుట్టుపక్కల అందరూ కేజీ 200 200 అమ్మిన వెంటనే వీడు కేజీ 50 రూపాయలే అన్నాడు అనేసి పెద్ద బోర్డు పెట్టి అరిశాడు. వెంటనే ఇమీడియట్గా ఆ యొక్క 7-15 రోజులు అవ్వాల్సిన యాపిల్ పళ్ళు ఒకేసారి సేల్ అయిపోయి 50,000 రూపాయలు వచ్చింది. వెంటనే సంతోషపడతాడా బాధపడతాడా? ఎవరైనా సంతోషపడతాడు, ఎందుకంటే హాస్పిటల్లో ఇమీడియట్గా 50,000 కట్టాలి, కట్టేశాడు. అమ్మయ్య మా నాన్నను రక్షించుకున్నాను అని అమ్మ తీరిగ్గా ఉండి హ్యాపీగా దేవుడికి దండం పెట్టుకొని ఇంటికి వెళ్తాడు. కానీ ఓ 2 రోజుల తర్వాత ఆలోచిస్తాడు, 1,50,000 నాసు వచ్చింది, అప్పుడు ఎవరైనా వడ్డీకి ఇచ్చుంటే బాగుండేది అని చాలా బాధపడతాడు. మన దేశ ఆర్థిక వ్యవస్థ కూడా అంటే ఆ సమయంలో ఆర్థిక సంక్షోభం నుంచి తప్పించుకోవడానికి మాత్రమే మనం రూపాయి విలువను మనమే పతనం చేసుకుని ఎగుమతులను పెంచి దిగుమతులు తగ్గించుకొని మెయిన్ మన ఎగుమతులను చవకగా ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మన ఉత్పత్తుల విలువలు తగ్గిపోతాయి. కానీ అప్పుడు ఆర్థిక సంక్షోభం వస్తే మొత్తం మునిగిపోతాం కదా, దాని నుంచి తప్పించుకోవడం జరిగింది అని సంతోషపడతాం. కానీ దీర్ఘకాలంలో చూస్తే దానిలో బాధపడతాం. ఈ విషయం గమనించండి. ఓకే సార్, ఇదే రూపాయి మూల్యహీనీకరణ అంటాం. మరి ఎగ్జామ్లో బిట్టిచ్చేటప్పుడు ఎలా చేయాలి స్టేట్మెంట్ ఒకసారి చూడండి అమ్మా. సార్ ఒక విషయం గమనించండి, ఒక విషయం గమనించండి, ఎకానమీ మన గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఈ టైప్ ఆఫ్ స్టైల్లోనే ఇవ్వడం జరిగింది. ఈ టైప్ ఆఫ్ స్టైల్లో ఇలా మీరు చెయ్యండి ఖచ్చితంగా. ఎందుకు మీకు ఎకానమీ మంచి స్కోర్ రాదు చెప్తాను. నేను 75కి 75 తెప్పిస్తానని చెప్పలేను కానండి, ఈ పేపర్ ఎకానమీ లాగా ఇస్తే మొన్నట్లాగా 35 చేసిన మంచి స్కోరే. మిగిలిన వాళ్ళకంటే 10, 15, 20 మార్కులు ఎక్కువ తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. సార్ ఇంకో విషయం చూడండి, మనకు మార్కెట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక ఈ బిట్టు చేశాక మాట్లాడదాం. ఒకసారి చూడండి, రూపాయి మూల్యహీనీకరణకు సంబంధించి సరి అయిన స్టేట్మెంట్లు చెప్పండి అన్నాడు. సరి అయిన స్టేట్మెంట్లని ఒకటి, దేశ ఉత్పత్తులు ఎగుమతులను పెంచే స్థిరీకరణ చర్యలు చెయ్యాలి, ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడే నీకు చెప్పాను, అర్థమైంది కదా, రైటు. దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. ఎక్కడవుతుందండి? దాని తరువాత మన యొక్క వస్తు విలువలు తగ్గిపోతాయి కదా, మన యొక్క ఉత్పత్తి మొత్తం చవకగా వెళ్ళిపోయింది. కాదు, ఇది ప్రతి సంవత్సరం ఒక్కసారైనా తప్పనిసరిగా చేయాలి. ఇంకంతే దేశం నష్టమే నష్టము, ఇంకంతే దేశము దివాలా అయిపోద్ది అలా అయితే. ఇది కాదు, ఆర్థిక సంక్షోభం సమయంలో ఇది ఒక ప్రత్యామ్నాయ ఉపాయము. సరిగ్గా రైటు చెప్పాము. ఏడి సరి అయినవి, 4 ఆన్సరు, ఏడి సరి అయినవి. అర్థమైందండి? ఇలా చెయ్యాలి. ఓకే, మరి ఇప్పుడు నేనేమంటానంటే ఒకసారి గమనించండి సార్, ఈరోజు మార్కెట్లో ఎలా ఉందంటే ఒక విషయం, మీరు నన్నే గ్రూప్ 2కి నా కోర్సే తీసుకోండి అని చెప్పను, కానీ ఒక విషయం చెప్తాను గుర్తుంచుకోండి. మీకు ఇది లైఫ్ అండి, ఇది జీవితంలో ఒక్కసారి వచ్చిన అవకాశం, 10 సార్లు రాదు. నువ్వు ఎన్నో కళ్ళ కొన్నావు ఈ కోర్సు, ఈ యొక్క ఉద్యోగం కోసం, ఈ గెజిటెడ్ క్యాడర్ కోసం. ఒక్కసారి బాగా ఆలోచించు, నాది ఎందుకు మంచిది అనేది నేను చెప్తాను. ఎందుకంటే అందరిలాగా ఏపీపీఎస్సి గ్రూప్ 1 కానివ్వండి, టీఎస్పిఎస్సి గ్రూప్ 2 గ్రూప్ 1 కానివ్వండి, యూపీఎస్సి కానివ్వండి, రైల్వే కానివ్వండి, అన్ని రకాల కోర్సులు, ఏ కోర్సు మన దగ్గర ఉండదు. మన దగ్గర ఉన్న ఒకే ఒక course group 2 prelims and mains, group 2 prelims and mains, అది మీ అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఏపీపీఎస్సి జిఎస్, కేవలం ఈ గ్రూప్ 2 అనేది మనం చెప్తున్నాం కనుక జిఎస్ కోసం మాత్రం పెట్టాం. మనది ఏదైనా group 2 prelims and mains. Sir ఒక విషయం, అన్ని రకాల కోర్సులు పెట్టిన వాళ్ళు, టీఎస్పిఎస్సి, ఏపీపీఎస్సి, గ్రూప్ 1, సివిల్స్ అన్నీ పెట్టిన వాళ్ళు మిమ్మల్ని ఒకరినే ఎలా అండి పూర్తిగా తీసుకుంటారు? ఇంకో విషయం సార్, హైదరాబాద్ లెవెల్లో ఉండే ఆన్లైన్ మార్కెటింగ్ ఎలా ఉందంటే, సివిల్ సర్వీసెస్కి 1,50,000 ఆన్లైను, ఆఫ్లైన్లో 2,50,000 ఇలా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్ 2,000కే 1,500కే ఇస్తున్నారంటే ఇక్కడ ఎవరు నష్టపోతున్నారు? లేదా ఆ కంటెంట్ నీకు ఇస్తున్నాడా? ఆ కంటెంట్ నీకు ఇస్తే వీళ్ళు ఎలా అవుతారు? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి మీకు ఒకే కంటెంట్ పెడితే అవ్వదు. ఒక్కసారి నాది అలా కాదు, నేను తీసుకున్నది 4,000 రూపాయలే, ఒక మరి 7,000 రూపాయలు పెట్టాం ఈరోజు 4,000 ఆఫరు. నేను తీసుకున్న కంటెంట్ యూపీఎస్సి స్థాయిలో మీకు అందిస్తాను. నాకు ఒకటే సార్, మీకు గ్రూప్ 2కి సంబంధించి మెయిన్స్ మెయిన్స్ మెయిన్స్, మరి ప్రిలిమ్స్ కూడా చూసారు. ప్రిలిమ్స్ వచ్చి నుంచి అప్లికేషన్ పెట్టిన నుంచి ఎగ్జామ్ ముందు 15 రోజులు నెగిటివ్ మార్కింగ్ ఎలా చేయాలండి, ప్రతి దశలో కూడా మిమ్మల్ని ఖచ్చితంగా గైడ్ చేస్తూ వచ్చిన ఒకే ఒక మెంటర్ నేను, మీకు అవసరం తెలుసు సార్. ఫిబ్రవరి 25 నుంచి మార్చి 5 వరకు 10 రోజులు ప్రతి ఒక్కరు కాలు మాట్లాడి ప్రతి ఒక్కరికి కూడా గైడ్ చేసి మీకు 1:100 కోసం తెలియజేసి ఈ విధంగా ఉంటే బాగుంటుందని. నెక్స్ట్ మీకు కట్ ఆఫ్ కూడా అందరూ భయపడి 40 వచ్చినోడు భయపడి 50 వచ్చినోడు భయపడి తిండి ఆహారాలు మానిస్తే నేను మాత్రమే అసలైన కట్ ఆఫ్ 20 20 15 20 లోపే ఉంటుందని చెప్పి మీ అందరికీ ఒక భరోసా ఇచ్చాను. ఈరోజు కట్ ఆఫ్ 18.3 చూసారు కదా సార్. ఒక్క గ్రూప్ 2 మెయిన్స్ మాత్రమే మేము ఇస్తాం. అయితే నేను చాలామంది విద్యార్థులకు ఒకటి చెప్పారండి, సార్ అలా కాదు సార్, మీరు ఈ కోర్సుని 1500 పెట్టండి, ఇలా పెడితే మీకు 3000 2000 అడ్మిషన్లు వచ్చాయనుకోండి, మీకు 30 లక్షలు వచ్చేస్తుంది. ఇలాంటి చీప్ బిజినెస్లు నేను చేయనండి, 500కు పెట్టేసి ఇంకా ఎక్కువ మంది. ఒకటి, నేను దీనికోసం డిజిటల్ టెలికాస్టింగ్ టోటల్ కోసం 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేశాను. మరి అదేవిధంగా నేను చేసేది రికార్డింగ్ క్లాసులు అనుకోండి, నేను అలాగే 1500 2000కి ఇచ్చేసేవాడిని. ఇది లైవ్. నువ్వు ఆఫ్లైన్లో ఎలా అయితే నీట్గా ఈ యొక్క క్లాసులకి అటెండ్ ఉంటావో సేమ్ ఆన్లైన్లో degree college lecturers, group 1 group 1 officer, మరి గ్రూప్ 2 ఆఫీసర్, మరి నేను ఒక్కసారి మొత్తం సబ్జెక్టులు 5 4 సబ్జెక్టులు కూడా ఒక్కసారి మొత్తం నేను ఆన్లైన్లో చెప్పి వాళ్ళతో చెప్పించి ఈరోజైనా క్లాస్ పైన రేపు టెస్ట్ పెట్టి మెయిన్గా ఎగ్జామ్ ముందు వరకు వాల్యూ యాడెడ్, ఎగ్జామ్ ముందు వరకు వాల్యూ యాడెడ్. ఇది ఎవరిస్తారు sir value added? Okay, daily నీకు మెంటర్గా ఉండి ఎగ్జామ్ నీకు లైవ్లో ఉండే నీకు ప్రతి సమయంలో డౌట్ని క్లారిఫై చేసి నీ కోసం ఈ విధంగా పెట్టేటప్పుడు 4 సబ్జెక్టులకి 7000 పెట్టాము, ఇప్పుడు 4000 రూపాయలు <clears throat> charge చేస్తున్నాం, 3000 రూపాయలు ఆఫర్ ఇచ్చాం సార్. ఒకే ఒక్క విషయం గమనించండి, ఇప్పుడు ఇది మీకు చాలా విలువైన సమయం. ఎప్పుడైనా మనం ఒక వస్తువు పైన ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తామో నువ్వు నిలదీసి అడగొచ్చు నాకు, సార్ మేము ఇంత కట్టాం, మీరు ఇలా చెప్పారు ఎందుకు చేయలేదని. 500 రూపాయలు కొన్నారనుకోండి, 1000 రూపాయలు కొన్నారనుకోండి, మీరు వాడేదో రికార్డింగ్ క్లాసులు పెడతాడు, అది ఏవో 100 టెస్టులు డంప్లింగ్ చేసేస్తాడు, నీ పని అయిపోయింది. ఒక విషయం సార్, ఈ ఆన్లైన్ రికార్డింగ్ క్లాసుల కంటే లైవ్ ఎందుకు మీకు చాలా గొప్పదో ఒకే ఒక మాట చెప్తాను, దాన్ని బట్టి నువ్వు నిర్ణయం చేసుకో, నీ నిర్ణయం నీ చేతుల్లో ఉంది. ఒక్క విషయం ఆలోచించండి, ఈరోజు మనకి ఆన్లైన్లో 2020 మంది మనకు ఆన్లైన్ అటెండ్ అవుతున్నారు, మీకు కావాలంటే చూపిస్తాం. ఇందులో ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, మరి అదేవిధంగా గ్రూప్ 2లో ఆల్రెడీ నాన్ ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారు, మంచి టాపర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నీకు నువ్వు ఆఫ్లైన్లో వచ్చాక నువ్వు డౌట్ అడగలేవు మొగమాటం, కానీ ఆన్లైన్లో ఎవరు డౌట్ అడిగినా ఆ డౌట్కి నేను ఇచ్చే క్లారిఫికేషన్ నీకు ఎగ్జామ్లో వస్తే అక్కడ నీకు ఉపయోగపడితే నీ జీవితం మారిపోతుంది. ఒక్కసారి చూసుకో. మరి ప్రతి దశలో మన డౌట్ సెషన్ ఉంటుంది, ప్రతి దశలో కూడా మరి ఆ డౌట్ సెషన్లో ఎవరు డౌట్ అడిగినా అది నీకు ఉపయోగపడుతుంది, నువ్వు కూడా నీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. సో ఇలా 24/7 క్లాస్ చెప్పేటప్పుడు మెంటర్షిప్లో కానివ్వండి, గైడెన్స్ కానివ్వండి, ఎలా చేయాలి కానివ్వండి, మరి ఎగ్జామ్ ఈ టెస్ట్ పెడితే టెస్ట్ అనాలిసిస్ కానివ్వండి, ఇన్ని రకాలుగా పెట్టి నేను ఈ ఛార్జ్ చేశాను. ఇది 7000 అయిపోతుంది, రేపటికి 5000, తర్వాత 6000, 7000. సో నాకు రావాల్సిన ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు వచ్చేసారు. నేను బిజినెస్ చేయట్లేదు సార్, బిజినెస్ అంటే 500 పెట్టి ఎంత ఆఫర్ పెట్టి ఎంత కాదు. చూడండి, ఒక్కసారి మీరు గమనించండి, నేను స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టే ఒక విషయం, ప్రిలిమ్స్కి 6,000 రూపాయల కోర్సు పెట్టిన వాళ్ళు ఈరోజు 1,500 2,000 ఎందుకు పెట్టారు? ఓకే, అదే ప్రిలిమ్స్కి మీకు అన్ని ఆఫర్లు ఇచ్చిన నేను ఈరోజు 7,000 పెట్టి 4,000 రూపాయలు ఎందుకు పెట్టాను? నేను 3,500 ఆఫర్ అయిపోయింది, ఈరోజు 4,000, సాయంత్రంకి 5,000 అవుతుంది. ఎందుకంటే నేను కంప్లీట్ అప్డేట్ అయ్యాను. 10 లక్షలతో డిజిటల్ ఎక్విప్మెంట్ తీసుకున్నాను, టెలికాస్టింగ్ తీసుకున్నాను. మీరు సినిమా హాల్లో ఎలా అయితే సినిమా చూస్తారో అంత క్వాలిటీ, అంతే క్వాంటిటీ. గ్రూప్ 1 నువ్వు ఏదైతే సాధించాలో అది సాధించిన వ్యక్తిని నేను. అలాగే DL, JL, DL, next group 1, group 2 విజేతలందరూ కూడా మన క్లాసులకు వస్తారు. ఎంత చేసిన నేను ఈ ఛార్జ్ ఖచ్చితంగా చేసి తీరాలి. ఓకే సార్, అర్థమవుతుందా? వాళ్ళ రికార్డింగ్ క్లాసులు అయితే నేను డంప్ చేసేవాడిని. లైవ్ అండి, ఉదయం 6 గంటలకు నేను 5 గంటలు వేసి వచ్చి నీకు లైవ్ చెప్పాలి. మరి రోజు 7 నుంచి 8 గంటలు లైవ్ చెప్పాలి. టెస్ట్ పెడితే టెస్ట్ అనాలిసిస్ చేయాలి. ఎగ్జామ్ ముందు వరకు నీకు టచ్లో ఉండాలి. సార్ ఒక్కసారి ఆలోచించండి, స్టూడెంట్స్ని మీరు తెలివి తక్కువలు కాదు, చాలా తెలివైన వాళ్ళు. అన్ని యాప్లు చూడండి, ప్రాసెస్ చూడండి. ఏదో రికార్డింగ్ క్లాసులు పెట్టేసి ఏదో కూర్చొని ఇలా కంప్యూటర్లో చెప్పేసింది కాదు సార్. మీకు ఎంత ఎనర్జీ కావాలి, ఎంత ఎఫిషియన్సీ కావాలని చూసుకోండి. 1-2 మార్కులు చాలు ఉద్యోగం కోల్పోవడానికి. నువ్వు ఎంత ఓవర్ కాన్ఫిడెంట్ మెయింటైన్ చేసినా, మొన్న ఆ గైడెన్స్ లేకే కదా, అలా లేకే కదా ప్రిలిమ్స్లో మీరు 70-80 మార్కులు తెచ్చుకోవాల్సిన వాళ్ళందరూ 30 మార్కులు పడిపోయారు. మరి ఆ గైడెన్స్ మీకు లభిస్తుంది ఇక్కడ. ఇంకో విషయం సార్, ఈ రోజుల్లో ఒక విషయం, 10వ తరగతి పిల్లవాడికి ట్యూషన్ సెంటర్కి వెళ్ళడానికి 1000 రూపాయలు నెలకి తీసుకుంటున్నారు. మరి ఇది 4 నెలలు సంవత్సరం వ్యాలిడిటీ ఇస్తున్నాం సార్. 4000 రూపాయలు నా దగ్గర లేదంటే నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, నీకోసం ఏది మార్కెట్లో సులభంగా వస్తుందో అది నేను మోసపోతావు. ఓకేనండి, ఏది మార్కెట్లో పిండి కొద్దే రొట్టు ఉంటుంది సార్. ఈరోజు ఎంత నువ్వు కట్టిన దానికి నాకు నిలదీయవచ్చు, చెప్తున్నాను కదా. ఒక్కసారి చూడండి, ముందు అంత పెట్టి ఇక్కడికి దయనయ్యారు, నేను తక్కువ పెట్టి నేను 3500, తర్వాత 4, తర్వాత 5 ఇలాగనే వెళ్తాను, ఇంతే చేస్తాను. కారణం ఏంటంటే నేను పెట్టిన రేట్ ఇదండి. నాకు ఆ 100 మంది 200 మంది జాయిన్ అయిన వాళ్ళు చాలు, వాళ్ళు చాలు. ఒక విషయం గుర్తుంచుకోండి సార్, బంగారానికి అంత ధర ఎందుకు, రాగికి అంత తక్కువ ధర ఎందుకు? బంగారం కంటే రాగి మంచిది తెలుసా? రాగి కడిమేసుకుంటే ఆటోమేటిక్గా ఏం తగ్గుతుంది? వేడి తగ్గుతుంది. రాగి మంచి విద్యుత్ వాహకం. ఏదీ లేదు బంగారంకి, తక్కువ ఏది ఉందో దానికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. ఓకే, చవకగా వస్తున్నాయి, తక్కువ డబ్బులు పెడితే నువ్వు అలాగే చదువుతావు, 500 పెట్టుకున్నాను ఏం పోయిందిలే, 1000 కొట్టి కొన్నాను ఏం పోయిందిలే అని ఉంటావు. అలా కాదు, ఇక్కడ నువ్వు 4000 పే చేయి, నువ్వు రోజువారీ నీ యొక్క మంచి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాం, ఎగ్జామ్ వరకు వ్యాలిడేట్ ఇస్తాం, ఎగ్జామ్ పెట్టిన దాన్ని టెస్ట్ అనాలిసిస్ చేస్తాం, నాణ్యమైన ఫ్యాకల్టీని తీసుకొస్తాం. ఇది నీ జీవితం సార్. పిల్లవాడికే 10వ తరగతి పిల్లవాడికే ఇన్ని లక్షలు పెట్టి స్కూలుకు పంపుతున్న రోజుల్లో నువ్వు ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నావు? అది నీ ఇష్టం, ఇది నీ జీవితం. నేను బిజినెస్ అయితే చేయనండి. ఏ విధంగా తక్కువగా పెట్టి 90,000 మంది కదా, ఎక్కువ మంది కొనేస్తారు, తక్కువ పెడితే ఇది నాకు అవసరం లేదు, నాణ్యమైన స్టూడెంట్స్ నాకు చాలు. ఓకే సార్, ఇంకో విషయం చెప్పాను మీకు, నేను కేవలం group 2 mains, group 2 mains, group 2 mains ఇది తప్ప నాకు కొట్టలేదు.
ఇప్పుడు తెలంగాణలో చాలా ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఆంధ్రాలో చాలా ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. వాళ్ళు తెలంగాణ గ్రూప్ 1 స్టార్ట్ చేస్తారు, తెలంగాణ ఏపీ గ్రూప్ 1 స్టార్ట్ చేస్తారు, యూపీఎస్సీ స్టార్ట్ చేస్తారు, రైల్వేలు ఏదొస్తే చేస్తారు. నేను అలా కాదు కదా. మరి అలాంటప్పుడు ఒకే దాన్ని నమ్ముకున్న నేను, మీరు ఏది కావాలన్నారో అది సాధించిన నేను ఏదైతే నేను ఇస్తున్నానో దానికి ఈ కాస్ట్ చేయడం నా యొక్క అవసరం. మీకు నచ్చితే కొనచ్చు, నెగిటివ్ కామెంట్ చేసుకున్న మీ ఇష్టం. ఓకే సార్, అర్థమైంది కదా. ఈ యొక్క కోర్స్ అనేది ఈరోజు సాయంత్రం 5 గంటలకి 5000 అవుతుంది. ఆల్రెడీ 3500 నేను మార్చేశాను. ఓకే, మీకు క్వాలిటీలో రాజీ పడినా, నీకు మెటీరియల్లో రాజీ పడినా, చూడండి సార్, ఎవరిస్తారు సార్ పీడిఎఫ్ డౌన్లోడ్, ఎవరిస్తారు సార్ వాల్యూ యాడెడ్, ఎవరు చెప్తారు సార్ నీకు 24/7 డౌట్స్ అనేవి క్లారిఫికేషన్, యాప్ ఆన్లైన్లో క్లాస్ జరిగేటప్పుడు అందరి డౌట్లు నువ్వు తెలుసుకోవచ్చు సార్, ఎవరిస్తారు సార్ నీకు పీపీటీలు చేసి నీకు యాప్ కంటెంట్లో పెడతాం, నువ్వు బస్సులో వెళ్ళినప్పుడు చదువుకోవచ్చు, ఆఫీసులో ఉన్నప్పుడు చదువుకోవచ్చు. నెక్స్ట్ మెయిన్ ఉద్యోగులకు అనుకూలమైన వాతావరణం కల్పిస్తున్నావు, direct live, direct digital telecasting, అన్ని యాప్లు చూడండి. 1000 2000 కోసం ఆలోచిస్తే నువ్వు నీ జీవితానికి కూడా నువ్వు ఎలా ముడిపెట్టుకుంటే అది నీ యొక్క విచక్షణ జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. ఓకే సార్, అర్థమైందా? నెక్స్ట్ ప్రిలిమ్స్ కాకుండా మెయిన్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇందులో ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఆప్షన్స్ ఎలా పెట్టాలి, అసలు ఆప్షన్స్ కోసం మంచి ఒక గైడ్ చేస్తాను, జాగ్రత్త గుర్తుంచుకోండి. 2016లో గ్రూప్ 2 మా రాసిన గ్రూప్ 2లో 259 డీటీలు, 90 ఏసీటీఓలు, ఒక 50 సబ్ రిజిస్ట్రార్లు, 12 మున్సిపల్ కమిషన్లు ఉన్నాయి. ఇక్కడ ఎలా వచ్చింది? ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ ఉంటాయి. ఆర్డర్ ఆఫ్ రెఫరెన్స్ పెట్టేటప్పుడు చాలామంది ఎలా ఆలోచిస్తున్నారంటే, అమ్మో నాకు సబ్ రిజిస్టర్ కావాలి, కానీ 50 ఉన్నాయి, డీటీలు ఎక్కువ ఉన్నాయి, అందుకే డీటీ పెడతాను, రెండోది ఎక్కువ ఏసీటీ ఉంది అది పెడతాను, మూడు ఎక్కువ నుంచి పెడతామని ఆలోచన వస్తుంది. అలా పెట్టకండి దయచేసి. నీకు ఎలా ఇస్తాడంటే, నువ్వు ఏదైతే కోరుకున్నావో సబ్ రిజిస్టార్ అదే ముందు పెట్టు, తర్వాత డీటీ అదే పెట్టు, తర్వాత ఏసీటీఓ అదే పెట్టు, తర్వాత ఎంసీ అదే పెట్టు. ఇది ఆర్డర్ ఆఫ్ రెఫరెన్స్. ఎలా సార్ అంటే, నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, నీ మార్కులకి తగ్గట్టుగా నీకు ఉంటే ఎస్ఆర్ వస్తే అది ఇస్తాడు. నీ మార్కులకి ఆ ఎస్ఆర్ లేదనుకో, నువ్వు ముందు పెట్టినా వెనక పెట్టినా అదే ఇస్తాడు. ఒకవేళ ఇక్కడ తప్పు ఎలాగవుతుందంటే, నువ్వు డీటీ పెట్టేశావు, మరి ఏసీటీఓ పెట్టావు, ఎస్ఆర్ పెట్టావు, ఎంసీ పెట్టావు, నీకు ఎస్ఆర్ కావాలి, నీకు మంచి మార్కులు టాప్లో వచ్చాయి, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ డీటీ పెడితే డీటీ వస్తుంది. చూసావు ఎంత ఇబ్బంది పడతావు. అందుకే ఆర్డర్ ఆఫ్ రెఫరెన్స్ పెట్టేటప్పుడు ఎక్కువ పోస్ట్ అని కాదండి, అలా పెట్టాలి. నెక్స్ట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులతో చూస్తే నాన్ ఎగ్జిక్యూటివ్లో ఉన్న పోస్టులు ఏఎస్ఓ అనేది ఉంది. ఈ ఏఎస్ఓ నాన్ ఎగ్జిక్యూటివ్ అయినప్పటికీ కూడా 10-15 సంవత్సరాల సెక్షన్ ఆఫీసరు సచివాలయం. సార్ ఒక విషయం గుర్తుంచుకోండి, మనం ఉండే ప్లేస్ ఎలాంటిది? సచివాలయం. అలాంటి పోస్టు ప్రమోషన్లో గ్రూప్ 1 ఆఫీసర్లుగా వచ్చేవచ్చు, ఎంఆర్ఓలుగా రావచ్చు, ఆర్డీఓలుగా రావచ్చు, సిటీఓలుగా రావచ్చు. అందువలన ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్లు ఎగ్జిక్యూటివ్లు ఏడీఓ కానీ, ఈఓపిఆర్డి కానీ, మరి అదేవిధంగా ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి, కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ కానీ, వీటికంటే అది చాలా ఉత్తమమైనది.
మీరు ముందు ఇది గెజిటెడ్, ముందు ఇది స్కేల్ బాగుందని తీసుకుంటే మీరు ఇందులో ఉంటారు. ఏడీ అని ఉంటుందండి, అది చేనేత శాఖ అలాగే ఉండాలి. అది ఏఎస్ఓ ఎక్కడ మినిస్టర్లతో పరిచయాలు, ఎమ్మెల్యేలతో పరిచయాలు, పెద్ద పెద్ద ఛానల్ అంతా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అర్థమైందండి? అయితే వీటి కోసం మరొక వీడియో చేస్తాను, ఏ పోస్ట్ ప్రిఫరెన్స్. ఇక మన విజేతలు నా దగ్గర కోచింగ్ 2016లో తీసుకున్న ఉన్నవారు ఉన్నారు, వాళ్ళ చేత చేయిస్తాను. అలాగే నా దగ్గర తీసుకున్న కోచింగ్ 2018 ఉన్నవారితో చేస్తాను, మిగిలిన వారితో చేస్తాను. ఒక్కొక్క పోస్టు రియాలిటీ ఏముంటుంది, ఏం జరుగుతుంది, ప్రమోషన్ ఈ వీడియోలు వస్తాయి, అలాగే క్లాసులు వస్తాయి. ఓకే సార్, thank you. మరి బాగా చదవండి, మంచి నిర్ణయం తీసుకోండి. ఇది జీవితంలో ఒకే అవకాశం. దేవుడు నీకు ప్రిలిమ్స్ క్వాలిఫై చేశాడు. మెయిన్స్కి వచ్చేసరికి ఒకటి సార్, గైడెన్స్ లేకుండా నువ్వు చదివిన కంటే గైడెన్స్ ఒకటి ఫాలో అయి చదివితే మంచే జరుగుతుందని చెడు జరగదు. నువ్వు ఈ 4000 కోసం ఆలోచించావా తర్వాత బాధపడతావు. ఓకే, ఏదైనా 5 గంటల్లోపు కొనుగోలు చేసుకో, ఖచ్చితంగా ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ 5000 అవుతుంది. ఓకే అండి, thank you, thank you. అందరికీ కూడా ఆల్ the